ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాలం అన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. శ్రమల కాలంలో మనము చేసేటటువంటి ధ్యానాలు మన జీవితాలకు ప్రయోజనకరంగా ఉండాలని ఆశిస్తూ లేఖన భాగంలోకి మనం వెళదాం. మార్కు సువార్త మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. మార్కు సువార్త మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. యేసు ప్రభు ఊచ చేయగల వారిని సమాజ మందిరంలో ప్రజలందరి ఎదుట స్వస్థపరిచే సంఘటన మనం ఇందులో చూస్తాం. అయితే ఇక్కడ మనం ఈ లేఖన భాగాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు ఒక వినూత్నమైనటువంటి తలంపు మన మనసులకు కలుగుతుందని నేను భావిస్తూ ఉన్నాను. రెండవ అధ్యాయంలో కూడా అలాంటి ఆలోచనే మనం చూసాం. అదేమిటంటే, మన హృదయ తలంపులను ఎరిగినటువంటి వాడు, మన హృదయ ఆలోచనలను ఎరిగినటువంటి వాడు. ఈ ఐదో వచనంలో కూడా అదే మాట కనిపిస్తుంది, వారి హృదయ కాఠిన్యమునకు. ఈ హృదయ కాఠిన్యమునకు అనే మాట రాసిన వెంటనే ఏమంటాడంటే దుఃఖపడి. దుఃఖపడింది ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క పరిచర్య ఉద్దేశం ఏమిటి అని అంటే, తను తాను ఎవరైనది దేవుడే ప్రకటించాడు. పరిచర్య ప్రారంభం నుంచి కూడా సువార్త ప్రకటన అనేటటువంటిది ప్రధాన కేంద్రంగా మనం ప్రభులో చూస్తాం. యోహాను పట్టబడ్డాడు. ఇక్కడ ఈ సద్దుకైలైతేనేమి, పరిసయ్యులైతేనేమి, శాస్త్రులైతేనేమి యేసు ప్రభును నిరంతరము తప్పు పట్టడం కొరకు ఆయన వెంబడిస్తున్నటువంటి వారుగా అగుపిస్తారు. విశ్రాంతి దినాన వీరిని ప్రభు స్వస్థపరుస్తాడా అన్నటువంటి ప్రశ్నతో వాళ్ళు అక్కడికి వచ్చారు. ఒకవేళ ప్రభు స్వస్థపరిచినట్లయితే ఆ విశ్రాంతి దినాన్ని ఉల్లంఘించాడని, లేని ఎడల ఆయన చేతకాని వాడనే రూపించాలని వాళ్ళు ఆశపడ్డారు. అయితే ప్రభు వారి యొక్క జీవితాలను క్షుణ్ణంగా ఎరిగినటువంటి వాడు కాబట్టి ఆయన దుఃఖపడి, ఈ మాట అంత సులభమైనటువంటిది కాదండి. ఒకసారి మనం ఆదికాండంలోనికి వెళదాం. ఆదికాండం ఆరవ అధ్యాయం. మనం ఎవరమైతే దేవుని ప్రజలంగా, దేవుని యొక్క బిడ్డలంగా, దేవుని యొక్క జనాంగంగా మనల్ని గూర్చి మనం చెప్పుకుంటామో, మన జీవితాలు ప్రభు చూసినప్పుడు ప్రభు ఏమని భావిస్తాడన్నది ఈ రోజున ఆలోచన చేద్దామా? ఆరవ అధ్యాయము ఆరవ వచనం. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. ఇక్కడ మార్కు సువార్తలో ఏమని రాస్తున్నాడంటే, వారి హృదయ కాఠిన్యమును బట్టి, అనగా వ్యక్తుల జీవితాలు ప్రభువును ఎంతగా దుఃఖపరుస్తున్నాయో గమనించాలి. దానికి కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క కార్యాలకు, దేవుని యొక్క పనులకు అడ్డంకిగా మారేటటువంటి ప్రతి వ్యక్తి జీవితం కూడా ఇలాంటి క్రియలు జరిగించేటటువంటి వారే. అది మనం అర్థం చేసుకోవాలి అక్కడ. ఎందుకంటే వారు అక్కడ ప్రభువును చూస్తూ ఉన్నప్పుడు ప్రభువును గూర్చి వారు ఆలోచన ఎలాగుంది అంటే, ప్రభు ఈ వ్యక్తిని స్వస్థపరిస్తే సబ్బాత్ దినాన్ని, విశ్రాంతి దినాన్ని ఉల్లంఘిస్తున్నాడు. అది వారికి ఉన్నటువంటి ప్రధాన తలంపు. వాస్తవానికి మన జీవితాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాటి సువార్త పరిచర్యకు ఆటంకాలుగా ఎవరో లేరు. మనం ఇతరులను నిందిస్తూ ఉంటాం చాలాసార్లు. దానికి కారకులు ఎవరో తెలుసా? మనమే. మనమే ప్రధాన కారకులం. దేవుని యొక్క వాక్యం బయటికి వెళ్లకుండానట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని నిరోధించేటటువంటి వ్యక్తులంగా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేస్తే మనకు నచ్చకపోతే మన వ్యక్తులను దరిదాపుల్లోనికి రానివ్వం. మనకు నచ్చకపోతే వ్యక్తులు చేసేటటువంటి ప్రతి క్రియను కూడా వ్యతిరేకిస్తాం. ఇది మన స్వభావం. అనగా దేవుని యొక్క బిడ్డలంగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేటటువంటి వారంగా ఉండాలి తప్ప, దేవుని యొక్క కార్యాలకు ఎప్పుడైతే మనం వ్యతిరేకంగా ఉంటామో అప్పుడు జరిగేటటువంటిది ఏంటంటే ప్రభు యొక్క మనసును గాయపరచటమే. ఈ రోజున వీరు చేసినటువంటి క్రియను చూస్తే ప్రభు కోపంతో వారిని కలియ చూసి అంటాడు. ఆయన దుఃఖంతో ఉన్నాడు, ఆయన కోపంతో ఉన్నాడు. వారి వైపు చూస్తూ ఆ వ్యక్తితో చెప్పినటువంటి మాట ఏమంటే, నీ చెయ్యి చాపమని ఆ మనుషునితో చెప్పగా అతడు స్వస్థపరచబడ్డాడు. జరిగినటువంటి కార్యం అది, అతడు బాగుపడాను అంటాడు. అయితే ఈ పరిసయ్యులు అయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ధర్మశాస్త్రాన్ని గూర్చినటువంటి అవగాహన కలిగినటువంటి వారు, ధర్మశాస్త్రాన్ని గూర్చినటువంటి బోధకులుగా పిలువబడేటటువంటి వీరు ఒక క్రియను చేశారు. ఎప్పుడైతే ప్రభు స్వస్థపరిచాడో వారు అక్కడ ఉండటానికి ఇష్టపడలేదు, వారు బయటకు వెళ్ళిపోయారు.
అనగా విశ్రాంతి దినాన వారు చేయాల్సినటువంటి పనులు వారు చేయకుండగా వారు చేయకుండగా వారు చేసినటువంటి పని ఏంటంటే హెరోదీయులతో కలిసిపోయారు. ఈ హెరోదీయులు ఎవరు అని మనం గమనించినట్లయితే హెరోదుకు చెందినటువంటి వారు అంటారు. అనగా హేరోదు రాజకీయపరమైనటువంటి ఒక ఉద్యమానికి కారకుడు ఆయన. అంతేకాకుండా మతపరమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాటికి చాలా ప్రాధాన్యతనిచ్చేవాడు. కారణం ఇదే, రాజకీయ లబ్ధి పొందాలనే ఆశ కలిగినటువంటి వ్యక్తి. అనగా తన స్థాయిని పోగొట్టుకొనకూడదు, తను ఉన్నతంగా నిలవాలనేటువంటి భావన కలిగినటువంటి వాడు. వారిని ఏమంటున్నారంటే ఇక్కడ ఆయన వెంబడించేటటువంటి వారిని అందరినీ కూడా హెరోదీయులు అన్నాడు. ఈ హెరోదీయులు ఎవరు అంటే సద్దుకై జాతికి చెందినటువంటి వారు. సద్దుకైలు ఎవరు అని మళ్ళీ ప్రశ్న రావచ్చు మీకు. పరిసయ్యులు పునరుద్ధానాన్ని నమ్మేటటువంటి వారు, సద్దుకైలు పునరుద్ధానాన్ని నమ్మనటువంటి వారు. ఇది సులభంగా మనం గుర్తుపెట్టుకునే ఒక చిన్న మాట. ఈ రోజున యేసు ప్రభును వెంబడిస్తూ, యేసు ప్రభును వ్యతిరేకిస్తూ, యేసు ప్రభు యొక్క కార్యాలను నిరోధించటానికి ప్రయత్నించేటటువంటి వారందరూ కూడా ఈ జాతికి చెందినటువంటి వారేనేమో. పరిసయ్యులు సద్దుకైలు కలుసుకోరు, ఎందుకంటే వారి మధ్య కొన్ని తేడాలు ఉన్నాయి. ఆ తేడాలు ఉన్నప్పటికీ కూడా ఏమయ్యారంటే యేసు ప్రభువును సంహరించేటటువంటి ఒక దృఢ సంకల్పంతో, ఆయన చంపివేయాలనేటువంటి ఒక సంకల్పంతో వారు ఏం చేశారంటే ఏకమైపోయారు. శత్రువు శత్రువు ఏకమైపోయి వారిద్దరికి శత్రువు అయినటువంటి వ్యక్తిని చంపివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇదే కదా చేసేది. రాజకీయ వ్యవహారాల్లో కూడా ఇదే జరుగుతూ ఉంది. మేము స్థిరంగా ఉండాలి, మా వ్యతిరేకి చనిపోవాలి. ఒక విషయం దేవుని బిడ్డలారా ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, వారు చేసినటువంటి క్రియ వారికి ఉత్తమంగా కనిపించినప్పటికీ దేవుడు ఆ క్రియను బట్టి చేసినటువంటి కార్యం ఏంటి అని అంటే, దేవుడు తన కార్యాలు ఆపేటటువంటి వాడు కాదు. దేవుడు ఏ రోజున కూడా తన కార్యాన్ని వ్యక్తులను బట్టి ఆపేటటువంటి వాడు కాదు. ఈ స్వస్థపరిచే విషయం అయితేనేమి, ఒక వ్యక్తి జీవితానికి మేలు కలుగ చేయటంలో దేవుడు ఏమాత్రం కూడా సంశయించేవాడు కాదు, లేకుంటే శంకించేటటువంటి వాడు కాదు. ఈ రోజున ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
మా సహాయ సహకారాలు లేకుంటే ఎలాగా ఈయన దేవుని యొక్క రాజ్యాన్ని ప్రమోట్ చేయగలడని ఆలోచనలో ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ విషయాన్ని గురించి జాగ్రత్తగా ఆలోచించాలి, మనసులు మార్చుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క పనిని దేవుడు చేసుకుంటూ వెళ్తాడు. దేవుడు ఎప్పుడు కూడా తన పనిని నిలిపివేయడు. ఎంతమంది అవరోధకులు ఉన్నా కూడా, ఎంతమంది నిరోధించటానికి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా దేవుని యొక్క పరిచర్య మాత్రం ఏ రోజున కూడా ఆగదు. పైగా ఒకవేళ నిరోధించటానికి, ఆపివేయటానికి నువ్వు చేసేటటువంటి ప్రయత్నాలు ఏమవుతాయో తెలుసా? నీ జీవితానికి కంటకంగా మారుతాయి. ఆలోచన చేసుకోవాలి. మన జీవితాలను దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు, మన జీవితాలను దేవుడు తన కృప ద్వారా మనల్ని జీవింప చేస్తూ ఉన్నప్పుడు, మనము జీవించేటటువంటి జీవితంలో మనం నేర్చుకోవాల్సినటువంటి గొప్ప పాఠాలు ఏంటో తెలుసా? నేను దేవుని పరిచర్యకు సహకారంగా ఉన్నానా? నేను అవరోధకునిగా ఉన్నానా? ఒకవేళ దేవుని యొక్క పనులకు నువ్వు అవరోధంగా తయారైపోయినట్లయితే God will take care of you. కొన్ని విషయాలు చూస్తాడు నీ విషయంలో, జాగ్రత్త సుమా. తప్పించుకొని ఎక్కడికి వెళ్ళలేవు. తప్పించుకునే ప్రయత్నం చేసినా కూడా నువ్వు తప్పించుకోలేవు. అందుకొరకు దావీదు అంటాడు కదా, దేవుని చేతుల్లో పడటం అనేది ఎంత ఘోరమైనటువంటి పని కదా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పనిని నువ్వు వ్యతిరేకిస్తే, దేవుని నువ్వు వ్యతిరేకిస్తున్నట్లయితే నిన్ను బట్టి దేవుడు తన హృదయంలో ఎంతగా విలపిస్తూ ఉన్నాడు. దుఃఖాన్ని కలిగించే వ్యక్తిగా ఉన్నావా? ప్రభునకు ఆనందాన్ని కలిగించే వ్యక్తిగా ఉన్నావా? వీరందరూ ఎవరంటే యూదులే, కొత్తవారేం కాదు. యేసును వెంబడించి విమర్శల పాలు చేసేటటువంటి వారు ఎవరు అంటే అందరూ యూదులే. కానీ ఈ రోజున ఒకవేళ దేవునికి నువ్వు ఆటంకంగా నిలిచినటువంటి వ్యక్తివైతే ఆలోచన చేసుకో, సరి చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నాడు. లేదు, నేను ఇలాగే జీవిస్తాను, నేను ఎందుకు సరి చేసుకోవాలి, ఆయనే సరి చేసుకోవాలంటే ఆలోచన నువ్వు ఉన్నావా? జాగ్రత్త సుమా, తప్పించుకోలేవు, తప్పించుకోలేవు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఏమై ఉన్నాం? దేవుని పనికి సహకారులంగా ఉన్నామా, లేకపోతే అవరోధకులుగా ఉన్నామా? ఒకవేళ సహకారులమైతే దేవునికి వందనాలు, అవరోధకులమైతే ఆలోచన చేద్దాం, సరి చేసుకుందాం. ప్రేమగల మా ప్రభువా, నీకు వందనాలు.
ఈరోజు జీవితాన్ని బట్టి నీ పాదాల దగ్గరకు వస్తూ ఉన్నా. అవును దేవా, విశ్వాసులమని చెప్పుకునే వాళ్ళం కూకులుగా ఉంటూ ఉన్నాం. కానీ దేవుని పనికి ఆటంకాలు ఎవరు ఉంటే మేమే. కాబట్టి నాయన ఒక్కసారి మా జీవితాలను మీరు పరిశీలించండి, మమ్మలను సరిచేయండి, మమ్మలను నూతన పరచండి. నీ పనులకు నాయన అభ్యంతరకరమైనటువంటి వ్యక్తులుగా మేము ఉండకుండానట్లుగా మమ్మల్ని నీ కృప చొప్పున నడిపించమని ప్రార్థన చేస్తున్నా. నీ కొరకు జీవించడం మాకు నేర్పండి. ఈ దినమంతా కూడా ప్రభు నీ కాపుదలలో భద్రపరచబడిన వారమై ఈ లోక జీవితాన నీ మహిమ కొరకై జీవించటకు మాకు కృపనివ్వమని, మిమ్మల్ని గాయపరచువారు కాకుండా మిమ్మల్ని సంతోషింపచేసే వ్యక్తులుగా మేము ఉండే భాగ్యం కలుగచేయమని ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తూ ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప, సన్నిధి, సమాధానం నిరంతరం మనకును మన కుటుంబములకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈ రోజున పరీక్షలు రాసేటటువంటి బిడ్డలను బట్టి ప్రభు యొక్క పాదాల దగ్గర కనిపెడుతూ ఉన్నాం. దేవుడు వారికి కృపనివ్వాలని ఆశపడదాం. అలాగనే జన్మదినము, వివాహ దినం జరిగించుకున్నటువంటి బిడ్డలను కూడా దేవుడు కనికరించాలని, అనుగ్రహించబడినటువంటి మరొక నూతన సంవత్సరాన దేవుని కృప వెలుగులో వారు జీవించాలని కోరుతూ మీ మేలు కోరే మీ సహోదరుడు. ఆమేన్.